మాయాజాల చిత్రంతో నటిగా టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన poonam kaur ఆ తర్వాత తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో మొత్తం ఓ 25 సినిమాలు చేసింది. కానీ హీరోయిన్ గా సరైన గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా సినిమాల్లో కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువగా పాపులర్ అయింది. వివాదాస్పద నటిగా పేరు తెచ్చుకుంది. ఎప్పుడూ ఏదో ఒక ట్వీట్ పెడుతూ వార్తల్లోకి ఎక్కాలని ట్రై చేస్తుంటుంది. ఆ మధ్య టాలీవుడ్ డైరెక్టర్ త్రివిక్రమ్ ని బ్యాన్ చేయాలంటూ గొడవ చేసింది. ట్రోలింగ్ వల్ల చనిపోయిన గీతాంజలి విషయంలో కూడా వ్యాఖ్యలు చేసింది. అంతేకాదు Pawan Kalyan ఉద్దేశించి రామ్ గోపాల్ వర్మ చేసిన కామెంట్స్ పై కూడా స్పందించింది. ఇలా తనకు సంబంధం లేని విషయాల్లో సైతం ఆమె ఇన్వాల్వ్ అవుతూ వార్తలు నిలుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు Pawan Kalyan పై కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. తాజాగా poonam kaur చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కుట్రపూరితంగా మోసం చేసి గెలవడం కంటే ఒక యోధుడిగా ఓడిపోవడమే మేలంటూ పూనం చేసిన కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అసలు అలాంటి వ్యాఖ్యలు చేయడం వెనక ఉన్న కారణం ఏంటి అనేది అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల గురించి ఆ పోస్ట్ చేసిందని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈవీఎంల పనితీరుపై చర్చ జరుగుతున్న సమయంలో పూనం ఇలాంటి పోస్టు పెట్టడం ఆసక్తికరంగా మారింది. ఆమె ట్వీట్లో ఎవరి పేరు ప్రస్తావించకపోయినా చాలా మంది వారికి అనుకూలంగా దాన్ని మార్చుకుంటున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన పార్టీకి సంబంధించిన కొందరు పూనం ట్వీట్ ని విస్తృతంగా ప్రచారం చేస్తూ విషయాన్ని కక్కే ప్రయత్నం చేస్తున్నారు. పూనం ఈ పోస్టు పెట్టడం వెనక ఉన్నది కూడా వాళ్లే అన్న వాదన కూడా వినిపిస్తోంది.